భూములు.
ఫార్మా భూములకు ఫెన్సింగ్, ఆర్డీఓ తహసీల్దార్ ఆధ్వర్యంలో పనులు. అడ్డుకున్న పట్టా రైతులు కోర్టు అడ్డుకున్న భూముల్లో హద్దురాలను ఎలా గుర్తిస్తారని నిలదీత. వందలాది పోలీసుల బలగాల మోహరింపు, పలువురి అరెస్టు. మేడిపల్లిలో ఘర్షణ వాతావరణం. ని నిషేధిత జాబితా నుంచి పట్టా భూములను తొలగించాలని డిమాండ్.
అంటే ప్రభుత్వం ఏం చేయాలనుకుంటే అది చేస్తుంది. ప్రజలు తిరగబడితే పోలీసులను తీసుకుపోతుంది. ఏది లగిచర్ల విషయంలోనైనా, హెచ్సి విషయంలోనైనా, లేకపోతే ఇక్కడ ఫార్మా భూములకు సంబంధించి ఈ రంగారెడ్డి జిల్లాకు సంబంధించింది అయినా ఏం చేస్తుందంటే ఫస్ట్ ఆక్రమించుకోవడానికి ట్రై చేస్తుంది.
ఎస్ విషయంలోనైనా
అక్కడ ఎవరన్నా కొంతమంది ఆ ప్రాంతంలో విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, ఆ ప్రజలు కావచ్చు తిరగబడితే అంతకంటే ఎక్కువ పోలీసులను తీసుకొచ్చి అణచివేసే ప్రయత్నం చేస్తుంది. ఇక వాళ్లకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన వస్తుంది అని తెలిసినప్పుడు అప్పుడు వెనక్కి తీసుకుంటుంది. లగిచర్లలో గట్ల వెనక్కి తీసుకు లగిచర్లలో వేల ఎకరాలని తీసుకోవాలని ట్రై చేసిర్రు. అది ఆ ప్రాంతంలో రైతులు నెగిటివ్ చేసిర్రు, తిప్పికొట్టిర్రు. అప్పుడేమైంది, ఇంకా పోలీసు బలగాలు తీసుకుపోయి ఇంకెక్కువ వాళ్ళని కొట్టాలని చూసిండు. అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీలు స్పందించి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే వెనక్కి తగ్గుతున్నా అని చెప్పిండు. హెచ్సి విషయంలో కూడా అక్కడ పాపం విద్యార్థులు రాత్రనగా పగలనగా కొట్లాడిర్రు, మా భూములు మాకు కావాలని చెప్పేసి కొట్లాడితే పోలీసులు తీసుకుపోయి వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో వేసి చాలా ఇబ్బందులు పెట్టారు. వాళ్ళకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఇక స్టార్ట్ అవుతుంది. ఇక స్టార్ట్ అయితే ఇది గమనించినటువంటి రేవంత్ రెడ్డి అమ్మో ఇదేమో ఉందని చెప్పేసి వెనక్కి తగ్గిండు. ఆలోపు సుప్రీంకోర్టు కూడా నిన్న స్టే ఇచ్చింది.
స్టే ఇచ్చింది.
ఇక్కడ కూడా ఇక్కడ కూడా భూములు గుంజుకోవాలని చూస్తున్నారు, అక్కడ ప్రజలే తిరగబడుతున్నారు కాబట్టి పోలీసులను తీసుకొచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమం అయితే ఇక్కడ కూడా వదిలిపెడతారు. అంటే రేవంత్ రెడ్డి ఏంటంటే ఒక ఆడ ఆడ భూమి ఉంది గుంజుకుంటా పోలీసులను ప్రయోగిస్తా అధికారులను ప్రయోగిస్తా అని చూస్తుండు. ఆ అధికారులు ఎక్కువ ఉంటారా ఈ ప్రజలు ఎక్కువ ఉంటారా చూస్తున్నారు. పోలీసు అధికారులు ఎక్కువ ఉన్నప్పుడు ఆ ప్రజలను అణచివేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రజలకు తోడుగా రాష్ట్ర ప్రజలు తోడైనప్పుడు అమ్మో ఇది పెద్ద ఎసరొచ్చేటట్టు ఉందని చెప్పేసి వెనక్కి పోతుండు. కాబట్టి ఎక్కడ ప్రజలు ఎక్కువ ఉద్యమాలు చేస్తారో అక్కడ ప్రభుత్వాలు చెప్పినట్టు వింటాయి.